మన కొత్త నవల్లోని పన్నెండవ భాగం. పదకొండవ భాగంలో గౌరీకి పెళ్లి కుదురుతుంది. పెళ్లి జరుగుతున్న టైంలో నీలాకి జ్వరం వచ్చి హాస్పిటల్లో జాయిన్ అవుతుంది. పెళ్లి తర్వాత గౌరీ వచ్చి హాస్పిటల్లో ఉన్న నీలవేణికి ఒక కవర్ ఇచ్చి నేను ఊరెళ్తున్నాను అని చెప్పి వెళ్తుంది. ఇక ఎప్పుడు నీలవేణి ఆ కవర్ ఓపెన్ చేసి చూస్తుంది. అందులో రెండు రంగు కాగితాలు ఉంటాయి. అందులో ఒకటి గులాబీ రంగు కల కాగితం మడత, ఇంకొకటి తెల్ల కాగితం మడత. రెండు కాగితం మడతల మీద నీలకి అని రాసి ఉంది. తెల్ల కాగితం మడత మీద దస్తూరి గౌరీది, గులాబీ రంగు కాగితం మడత మీద దస్తూరి ఎవరిదో తెలియడం లేదు. ముందు గౌరీ దస్తూరి ఉన్న కాగితం మడత విప్పింది. నీలా, నన్ను క్షమించు. ఈ కవర్లోనే ఉన్న ఇంకో ఉత్తరం చూస్తే నేను చేసిన తప్పేమిటో నీకు తెలుస్తుంది. అందుకే క్షమించమని మొదటే అడుగుతున్నాను. నా సంగతి అంటే వివాహం విషయంలో నా కోరికలు నీకు తెలిసే ఉంటాయని, మా నాన్నగారు పోవడంతో ఆ కోరికలు తీరని తీరని కోరికలని తెలిసి ఆ కోరికలకి సజీవ సమాధి కట్టేశాను. మా అన్నయ్యలు ఎలాంటి సంబంధం తీసుకొచ్చినా నోరు మూసుకుని ఒప్పుకోవాలనుకున్నాను. మా అన్నయ్యలు గతంలో మా నాన్నగారు తీసుకొచ్చిన సంబంధాలు ఒప్పుకోలేదని దెప్పుతుంటే, వదినలు సతాయిస్తుంటే భరించలేక కొన్నాళ్ళు ఇక్కడ ఉందామని అక్కయ్యకు రాశాను. అక్కయ్య వెంటనే రాసింది వచ్చేయమని. నీలా, నా బుద్ధి ఇక్కడ మోహన్ను చూడగానే మారిపోయింది. చంపుకున్న కోరికలు తలెత్తాయి. మోహన్ చుట్టూ ఎన్నో ఆశలు అల్లుకున్నాను, ఎన్నో కలలు కన్నాను. ఎక్కువ కోరికలు ఉంటే అసలు ఏవీ తీరవేమో. అక్కయ్య వెళ్ళి అడిగితే ఇప్పట్లో పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదన్నాడట. అక్కయ్య ఎంతో ప్రయత్నించింది, అయినా లాభం లేకపోయింది. అయినా నేను అక్కయ్య ఆశ చంపుకోలేదు. కానీ కొద్ది రోజులకే నీ పుట్టినరోజు వచ్చింది. నీకు మోహన్ ఇచ్చిన ప్రజెంటేషన్ పెట్టెలో ఈ కవర్లో ఉన్న గులాబీ రంగు కాగితం పెట్టాడు అతను. ఆ పెట్టె నా చేతికిచ్చి అతనికి స్వీట్ ఇవ్వడానికి నువ్వు వెళ్ళిపోయావు. ఆ కాగితం ఏమిటా అన్న కుతూహలంతో చదివేశాను. నన్ను నేను అదుపులో పెట్టుకోలేకపోయాను. నా దురదృష్టానికి ఏడ్చాను. నీ అదృష్టాన్ని తలుచుకుని ఉడికిపోయాను. అది నీ కళ్ళబడకుండా దాచేశాను. నీలా గుండెలు అదేమిటా అన్న టెన్షన్తో గుండెలు దడదడలాడాయి. కళ్ళు తిప్పి ఆ గులాబీ రంగు కాగితం మడత చూసింది క్షణంసేపు. మళ్ళీ గౌరీ రాసిన ఉత్తరం చదవసాగింది. నీలా, కిందటి జన్మలో ఏం పాపం చేశానో ఈ జన్మలో నా కోరికలు ఏమీ తీరలేదు. ప్రతిదీ సర్దుకుపోయే వాళ్ళకి ఏ బాధ ఉండదు. ఏ విషయంలోనైనా సరే సర్దుకోగలనేమో గాని వివాహ విషయంలో నేను ఎన్నో కోరికలు పెట్టుకున్నాను. చివరికి ఇలా అయింది. తర్వాత జరిగిన విషయాలు నీకు తెలిసే ఉంటాయి. ఇప్పుడు నా కళ్ళు పూర్తిగా తెరుచుకున్నాయి. నేను చేసింది చాలా తప్పని, సంకుచితమైందని చాలా ఆలస్యంగా తెలుసుకున్నాను. చేసిన తప్పు సరిదిద్దుకోవాలనుకుంటున్నాను. అందుకే ఈ ఉత్తరం చాలా హడావిడిగా రాస్తున్నాను. మోహన్ నిన్ను ప్రాణాధికంగా ప్రేమించాడు. మీ ఇద్దరినీ విడదీసి ఆ పాపం కూడా చేయదలుచుకోలేదు. నీకు శుభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నీలా, నేను చేసిన పనికి నన్ను అసహ్యించుకోకు. నన్ను క్షమిస్తావు కదూ? నన్ను మర్చిపోకు. సెలవు. నీలవేణి గుండెలు దడదడలాడుతుండగా గబగబా గులాబీ రంగు కాగితం విప్పింది. నీలా అంటూ మోహన్ రాసిందంతా చదువుతుంటే మొదట ఎంతో ఆశ్చర్యం, ఆ తర్వాత ఆనందంతో ఉక్కిరి బిక్కిరయింది. ఇది కల కాదు కదా అనిపించింది. మోహన్ తనని ఇంత ఆరాధించాడా అన్న ఆశ్చర్యం ఉక్కిరి బిక్కిరి చేసింది. ఆ రోజు స్టేషన్లో అతని ప్రవర్తన, ఆ తర్వాత తనని ఏదో ఒకటి మాట్లాడించాలనే తాపత్రయం, ముఖ్యంగా ఏదైనా సరే ఒకసారి ఇచ్చాక తిరిగి తీసుకోవడం నాకు అలవాట్లేదు. వంద రూపాయలు పందెం డబ్బు ఇస్తున్న అతనన్న ఇస్తూ అతనన్న మాటలు గుర్తుకొచ్చి చెంపలు కెంపులయ్యాయి. ఆ రోజు బస్ స్ట్రైక్ అప్పుడు అతను అనుకోకుండా వచ్చి ఉండడు. తను ఇబ్బంది పడుతుందనే ఆరాటంతో వచ్చి ఉంటాడు. తనకేం తెలుసు? గౌరీ అతను ఒకరికొకరు ఇష్టపడుతున్నారని అనుకుంది. పాపం గౌరీ. నీలవేణికి గౌరీని తలుచుకుంటే చాలా జాలిగా అనిపించింది. ఆ ఉత్తరంలోని విషయాలు గుర్తుకు రాగానే చాలా బాధగా కూడా అనిపించింది. చేసిన పొరపాటు ఎంతమంది ఒప్పుకుంటారు? మోహన్ రాసిన ఉత్తరం మళ్ళీ చదివింది. మళ్ళీ మళ్ళీ చదివింది. అలా చదువుతుంటే నీరసంగా ఉన్న ఆ ముఖంలోకి కొత్త కళ వచ్చింది. ఆ కళ్ళల్లోకి వింత కాంతి వచ్చింది. మోహన్ రాసిన ఉత్తరం గుండెలు కదుముకుని తన్మయంగా కళ్ళు మూసుకుంది. అలాగే చాలాసేపు ఉండిపోయింది. నిద్రపోతున్నారా? ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. ఎదురుగా మోహన్. చప్పున తన చేతిలోని ఉత్తరాల్ని వెనక్కి దాచేసుకుంది. లేచి సరిగ్గా కూర్చుంది. తిన్నగా మోహన్ ముఖంలోకి చూడలేకపోయింది. పాపం ఎంత కష్టపడ్డాడో, తన గురించి ఏమనుకున్నాడు? అతని కేసు చూసింది. చాలా దిగులుగా, ఎంతో విరక్తిగా కనిపించాడు. ఇతని గురించి తను ఏమనుకుంది? అమ్మాయిలను మాట్లాడించడం సరదా అనుకుంది. కొద్ది క్షణాలు నీలవేణిని చూసిన మోహన్ చూపులు మళ్లించుకుంటూ అన్నాడు. మీ అన్నయ్య స్టేషన్కి వెళ్ళాడు. మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళమన్నాడు. అందుకొచ్చాను అని చెప్పాడు. ఇంటి పేరు వినేసరికి అంతవరకు మోహన్ ఆలోచనలతో మధురంగా ఉన్న మనసు ఇప్పుడు చేదు తిన్నట్టయింది. ఒక్కసారిగా ఎంతో దిగులుగా అనిపించింది. నీరసంగా ఉన్న నీలవేణి రాలేదేమో, తల్లిని తీసుకురావాల్సింది, పొరపాటు చేశాను అనుకున్నాడు. మా అమ్మని తీసుకొద్దామనుకున్నాను, పోనీ వెళ్ళి తీసుకొస్తాను అన్నాడు నీలవేణి కేసు తిరుగుతూ. నీలవేణి మాట్లాడకపోవడంతో అతను కిటికీ కేసు తిరిగాడు. ఇంటికా? ఏ ఇంటికి? అతని మాటలు వినిపించుకోనట్లుగా అంది. కిటికీలోంచి దూరంగా చూస్తున్న మోహన్ ఇటు తిరిగాడు. ఏ ఇంటికేమిటి? మీ అన్నయ్య ఇంటికి అన్నాడు. నీలవేణి కొంచెంసేపు మాట్లాడలేదు. తర్వాత నెమ్మదిగా అంది, నేను మళ్ళీ మద్రాసు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని. మోహన్ మాట్లాడలేదు. అసలు ఆ విషయం తనతో ఎందుకు చెప్తోందో అస్సలు అర్థం కావట్లేదు. నీలవేణి మళ్ళీ మద్రాసు వెళ్ళిపోతుందంటే అంతకన్నా తను ఇంకేమీ ఆలోచించలేకపోతున్నాడు. నీలవేణి మద్రాసు నుండి రాకుండా ఉండాల్సింది. అసలు ఎందుకు వచ్చింది?
ఎలాగో అలాగా ఈ విషయం ఇక్కడ ఉండగానే చెప్పేయాలి. మళ్ళీ ఇంటికి వెళ్తే తన అభిప్రాయం చెప్పడానికి ఉండదు. అసలు అతను రాకపోవచ్చు. ఈ మధ్య ఇందుకే రావడం లేదన్నమాట. ఇంతవరకు తనంటే అన్నయ్యకి ఒక్కడికే తనంటే అభిమానం అనుకుంది. ఇంకో వ్యక్తి తనని ఇంత ప్రాణంగా ప్రేమిస్తున్నాడని తెలిస్తే ఎందుకో ఎందుకో అడగరేం? ఎందుకో తెలుసుకోవాలని లేదా అని నీలవేణి అడగడంతో అతని ఆలోచనలు అక్కడ ఆగిపోయాయి. అవి మీ సొంత విషయాలు. మీ విషయాల్లో జోక్యం కలుగజేసుకోవడానికి నేనెవర్ని? నిర్లిప్తంగా అన్నాడు మోహన్. మీరు ఎవరని ఆఫీస్ మానేసి ఆసుపత్రికి వచ్చారు? నేనెవర్ని అని అడిగింది నీలవేణి. చెప్పానుగా, మీ అన్నయ్య పెళ్లి పనులు హడావిడిలో ఉన్నాడు కాబట్టి ఆ పనులు నాకు చేతకావు కాబట్టి ఇప్పుడు కూడా అతను స్టేషన్కి వెళ్ళాడు కాబట్టి నేను వచ్చాను అన్నాడు. ఆ స్వరంలో కోపం కానీ బాధ కానీ నిర్లక్ష్యం కానీ ఏమీ లేవు. అతి మామూలుగా ఉంది. మరి ఇది ఇదెందుకు రాశారు? నీలవేణి ఉత్తరం ఉన్న చేయిని ముందుకు చాపింది. ఏమిటి? అర్థం కానట్టు చూశాడు. గౌరీ రాసిన ఉత్తరం అతని చేతికి ఇవ్వబోయింది. ఏమిటి? నీలవేణి కేసి నీలవేణి చేతిలో ఉన్న కాగితం కేసి మార్చి మార్చి చూశాడు. ఇది చదివితే మీకు తెలుస్తుంది, గౌరీ వచ్చి వెళ్ళింది అని చెప్పింది. గౌరీ రావడానికి ఈ కాగితానికి ఏమిటి సంబంధమో, అది తనకు ఎందుకు ఇస్తుందో అతనికి బొత్తిగా అర్థం కాలేదు. తీసుకోవడానికి అభ్యంతరమా? ప్లీజ్ తీసుకోండి, నాకు చదివి వినిపించేంత ఓపిక లేదు. ఆ నాలుగు మాటలు మాట్లాడేసరికి నీలవేణికి చాలా నీరసంగా అనిపించింది. అతను నీలవేణి కళ్ళల్లోకి చూశాడు. ఆ కళ్ళల్లో ఏదో బాధ, ఆనందం కూడా ఉన్నాయి. ఇంతవరకు దిగులుగా ఉండే ముఖం ఇప్పుడు తేటగా కనిపించింది. ఏమనుకున్నాడో మోహన్. నీలవేణి చేతిలోంచి ఆ కాగితం తీసుకుని మడత విప్పాడు. అక్షరాల బారుల వెంట అతని చూపులు పరిగెడుతున్నాయి. అది చదివిన తర్వాత కొద్ది క్షణాలు అలాగే ఆ ఉత్తరంలోకి చూస్తుండిపోయిన మోహన్ ఆ ఉత్తరంలోంచి తల ఎత్తి నీలవేణి ముఖంలోకి చూశాడు. ఉత్తరం చదువుతున్నంతసేపు అతని ముఖంలోకే చూస్తూ అతని ముఖంలోని హావభావాలు గమనిస్తున్న నీలవేణి అతను హఠాత్తుగా తల ఎత్తి తనకేసి చూసేసరికి చప్పున చూపులు మరల్చుకోబోయి పట్టుబడిపోయింది. ఆ క్షణం ఒకరి చూపులు ఒకరిని బంధించాయి. కాలం ఆగిపోయినట్టే అనిపించింది. ఇద్దరిలోకి ముందుగా తేరుకున్న మోహన్ ఉత్తరం మడతపెట్టి నీలవేణికేసి చేయి చాపాడు, తీసుకో అన్నట్లు. సంకోచాన్ని పక్కకు నెట్టి మోహన్ చాపిన ఆ చేయిని ఉత్తరంతో పాటు అందిపుచ్చుకుంటూ మెల్లని స్వరాన అన్నది, మీ ఇష్టం, ఈ చేయి ఆసరా నాకు ఉంటుందంటే ఈ ఊళ్ళోనే ఉండిపోతాను అని. అసలు సంగతి తెలిసిన మోహన్ బెట్టు చేయలేకపోయాడు. ఇన్నాళ్ళు అసలు సంగతి తెలుసుకోలేక అతని మనస్సు నలిబిలి అయిపోయింది. అంత నరకమా తను పడిన మనస్సు ఇప్పుడు దూది పింజలా తేలిగ్గా అయింది. లేకపోతే అన్నాడు నవ్వుతూ. కళ్ళెత్తి చూసిన నీలవేణికి అతని నవ్వు వేయి ఏనుగుల బలాన్నిచ్చినట్టు అయింది. తన నీరసం అంతా మర్చిపోయింది. అతని చేయి చెంపకు ఆనించుకుంటూ మద్రాసు వెళ్ళిపోతాను అంది తనే నవ్వుతూ. ఎప్పుడు వెళ్దామో చెప్పు, ఇద్దరం కలిసి వెళ్దాం. చాలా రోజుల తర్వాత అతను హాయిగా నవ్వాడు. ఆ నవ్వు మనోహరంగా ఉంది. ఓకే, మన మోహన రాగం అనే ఈ నవల ఇంతటితో సమాప్తం. Thank you. మరో కొత్త నవలతో మళ్ళీ కలుద్దాం. Thank you my dear friends.